దిద్దాడు, ప్రాణం పోశాడు, శ్వాస ఊదాడు, జీవాన్ని ఇచ్చాడు. Praise the Lord, praise the Lord. చూడండి ఎంత జాగ్రత్త వహించాడో. అంటే భగవంతుడికి మనిషి అంటే, మనుషుడు అంటే అంత ప్రేమ, అంత ప్రేమ. కానీ ఆ దేవుడు మన నుండి ఆశించాడు, వీళ్ళు కూడా నాలాగే బ్రతకాలి అని కోరుకున్నాడు. అంటే ప్రేమగా బ్రతకాలి, మంచిగా మనుషులుగా బ్రతకాలి, దైవత్వంతో బ్రతకాలి, మానవత్వంతో బ్రతకాలి అనేటువంటి ఆశతో భగవంతుడు ఇప్పటికీ ఎదురు చూస్తున్నాడు. అప్పటి నుండి కూడా ఎదురు చూస్తూనే ఉన్నాడు. మరి పాపం వలన మనిషి భగవంతుని యొక్క బంధానికి దూరం అయ్యాడు అన్నటువంటి ఒక ఆ సన్నివేశాన్ని మనం ఆది కాండంలో విన్నాం. ఆది కాండంలో చెప్పబడినట్టుగా ఆదాము అవ్వలను దేవుడు సృష్టించి అందమైన తోటలో ఉంచాడట. చూడండి, చక్కగా ఇక్కడ కూడా అందంగా జపమాల తోట పెట్టారు స్వామి. ఈ జపమాల తోట ఒక అందమైన తోటగా ఉంది. ఇక్కడికి వచ్చి ఆధ్యాత్మిక సంపద పొందాలి, ఆత్మీయ బంధం పొందాలి. అదేవిధంగా దేవుడు ఆదిలో అన్నీ చేసిన తర్వాత మనిషిని సృష్టించాడు, స్త్రీ పురుషులు చేశాడు. ఒకరికొకరు తోడు నీడుగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఆప్యాయతగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. నా యొక్క తోటలో వీళ్ళు సుఖంగా ఉండాలని దీవించాడు. అయితే ఎప్పుడైతే పాపం చోటు చేసుకుందో, ఈ పాపం ఎలా వచ్చింది? ఏవ వలన అవ్వ దేవుడి యొక్క మాటను ధిక్కరించింది. దేవుడు ఏమన్నాడంటే, ఇక్కడ ఉన్నవన్నీ మీరు బాగా అనుభవించండి, తినండి, కానీ ఆ చెట్టు పండు మాత్రం తినొద్దు అని చెప్పినప్పటికీ కూడా అక్కడ పాము సాతాను రూపంలో సర్పం వచ్చి శోధిస్తే ఆ శోధనకి బానిసాయి పండు తిని ఆమె తినడమే కాకుండా ఆమె యొక్క సహాయకుడు అయినటువంటి ఆదాము కూడా ఇచ్చి ఈ విధంగా ఈ పాపం అనేది సంక్రమించింది అన్నటువంటి వృత్తాంతం మనందరికీ తెలుసు. ఆది కాండంలో మనం ఎప్పుడు వింటూ ఉంటాం, చదువుతుంటాం. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, వాళ్ళు పాపం చేసిన తర్వాత దేవుడికి దూరం అయ్యారు, మనశ్శాంతి లేదు, ఏదో దిగులు, ఏదో బాధ, ఏదో వెలితి. అయ్యో దేవుడు ఇంతగా దీవించాడే, ఇంతగా మమ్మల్ని ప్రేమించాడు, ఆ ప్రేమకు విరుద్ధంగా మా జీవితాలు ఈ విధంగా సాగింప చేసుకున్నాం అన్నటువంటి ఆ బాధతో ఉన్నారు వాళ్ళు. కానీ దేవుడు వాళ్ళని ప్రేమిస్తూనే ఉంటాడు, ఆ ప్రేమలో దీవించాలని ఆశిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మొదటి ఏవ అయినటువంటి ఆదాము యొక్క సహచరిణి అయినటువంటి అవ్వ పాప కారణంగా ఈ లోకంలో మానవ జాతికి పాపం సంక్రమించింది అన్నటువంటిది మనం గ్రహించాలి. అంటే పాపంలోనే బ్రతకాలి, ఆ పాపాన్నే మూటగట్టుకోవాలి, ఆ పాపమే పుణ్యం అన్నట్టుగా జీవించాలి అన్నది కాదు ఉద్దేశం. ఈ పాప కలంకం నుంచి, ఈ పాప బంధాల నుంచి బయటికి రావాలి. అంటే ఏ స్త్రీ వలన పాపం మానవ జాతికి సంక్రమించిందో అదే స్త్రీ రూపంలో ఉన్నటువంటి మరియ తల్లిని దేవుడు ఎన్నుకున్నాడు. Praise the Lord, praise the Lord. మొదటి ఏవ అయినటువంటి ఈ స్త్రీ వలన, ఆమె యొక్క అవిధేయత వలన, అవిశ్వాసం వలన, సైతాను శోధనకి బానిసలై, స్వార్థానికి బానిసరాలై, ఏదేదో ఊహాగానాలు చేసుకొని దేవుడి కంటే గొప్పగా బ్రతకాలన్నటువంటి అహంభావంతో, అహంకారంతో, ఈగోయిజంతో బ్రతికినటువంటి ఆ యొక్క మొదటి ఏవ వలన మనందరికీ కూడా దేవుని యొక్క దీవెనలు దూరం అయ్యాయి. అంచేత రెండవ అవ్వ ఏవ అయినటువంటి మరియ తల్లి ద్వారా దేవుడు మనల్ని పుష్కలంగా దీవించడానికి సిద్ధపడ్డాడు. అంచేతనే ఒక సామాన్య గ్రామీణ స్త్రీని, విశ్వాసరాలు, భక్తిపరురాలు, దేవుడంటే భయం, భక్తి, ఎంతో వినమ్రత, విధేయత, విశ్వాసం, పటిష్టమైనటువంటి విశ్వాసం, అటువంటి గుణాలు కలిగినటువంటి ఆ స్త్రీని ఎన్నుకొని మనందరికీ కూడా మళ్ళీ అనుగ్రహాలు పరంపరలుగా పరంపరగా మన జీవితాంతం కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క ప్రణాళిక. అంచేతనే మంగళవార్త పలికినప్పుడు గబ్రియేలు దూత మరియమ్మ వద్దకు వచ్చి మంగళవార్త చెప్పినప్పుడు ఆ తల్లి ఏం చెప్పింది? నేను దేవుని దాసురాలను, దేవుని యొక్క వాక్కు నా జీవితంలో అక్షరాల నెరవేరునుగాక. Praise the Lord, praise the Lord. ఇంతటి వినయ విధేయత కలిగిన మరియ తల్లి మనందరి తల్లి, యేసుని తల్లి, మనందరి తల్లి. ఈ కొంతమంది చూడండి, సమాజంలో తల్లి లేకపోతే భూలోకంలో ప్రతి ఒక్కరికి తల్లి ఉంటుంది కదా. ఒకవేళ పొరపాటున తల్లి చనిపోతే ఎంతో బాధపడతారు, అయ్యో నాకు తల్లి లేదు అని ఎంతో దిగులు చెందుతారు. భూలోకంలో ఉన్న తల్లినే మనం ఇంతగా ప్రేమిస్తూ ఉంటే మన పరలోక తల్లిని ఇంకా ఎన్ని రెట్లు ప్రేమించాలో ఆలోచించేయండి. అంచేతనే యేసుకు తెలుసు మన బాధలు, మన యొక్క కష్టాలు, నష్టాలు. కొంతమంది ఏంటంటే తల్లి లేదు, అమ్మను ఎంతో ప్రేమిస్తారు, అమ్మ లేకపోతే వెంటనే వాడు బాధపడతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, అంతటి ప్రేమ గల మనుషులు కూడా ఈ రోజులో ఉన్నారు. మరి భూలోకంలోనే ఈ ప్రేమ బంధాలు ఈ విధంగా ఉంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ మరియ తల్లిని మనం ఇంకెన్ని రెట్లు ప్రేమించాలో ఆలోచన చేయండి పిల్లల విశ్వాసం. అందుచేత ఒకవేళ తల్లి లేకపోతే యేసు తల్లి మన తల్లి అన్నటువంటి ఓదార్పుని మనం ఈరోజు పొందాలి. సహాయమాత, నిత్య సహాయమాత మన కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉంటుంది, అహర్నిశలు ప్రార్థన చేస్తూనే ఉంటుంది. నా కొడుకు యొక్క దీవెనలు ఉండాలి, పవిత్రాత్మ భాగ్యాలు నా బిడ్డలపై ఉండాలి, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బ్రతకాలి అన్నటువంటి భావాలతో ఆ తల్లి ఎప్పుడు మన కోసం ప్రార్థన చేస్తుంది, చేస్తూనే ఉంటుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు ప్రియులారా విశ్వాసులారా. కాబట్టి ఒకవేళ అమ్మను కోల్పోయినట్లయితే మరియ తల్లిని అమ్మగా అంగీకరించండి, జీవితంలోనికి ఆహ్వానించండి, పటిష్టమైనటువంటి ఆత్మీయ ఆధ్యాత్మిక బంధంలో ఎదగండి. ఆ విధంగా ఎదగాలి. ఆ తల్లి నా తల్లి, పరలోక తల్లి మరియమాత, యేసుని తల్లి నా తల్లి అన్నటువంటి ఆ యొక్క ప్రగాఢ విశ్వాసం, ఆత్మబంధం కావాలి అంటే ఆ తల్లికి ఇష్టమైనటువంటి జపమాలను ఎప్పుడు జపిస్తూ ఉండాలి. అవునా? జపమాల, ఆ తల్లికి ఇష్టమైనటువంటి ప్రార్థన ఏంటి? జపమాల. అందుకే మీ విచారణకర్త అనిల్ స్వామి చూడండి, చాలా చక్కగా ఈ దేవరహస్యాలన్నీ కూడా కళ్ళకు అందేటట్టు మీ ముందు చక్కగా నిర్మించారు. దానికి మీరందరూ కూడా ఎంతగానో సహకరించారు. మీ సహాయ సహకారాలతో ఆయన చక్కటి ప్రణాళిక ఏర్పరచుకొని ఇంత చక్కటి ప్రాంగణాన్ని ఏర్పరిచారు. మరోసారి అనిల్ ఫాదర్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇది మనందరి ఆధ్యాత్మిక ఆత్మీయ జీవనానికి పునాది అని చెప్పాలి. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనం వాడుకోవాలి, ఆత్మీయంగా ఎదగాలి. ఈ ఆత్మబంధం లేకపోతే, ఆత్మీయత లేకపోతే ప్రియులారా విశ్వాసులారా ఎన్నున్నా సున్నా. కాబట్టి జపమాల, మరియ తల్లికి ఇష్టమైనటువంటి ప్రార్థన ఏంటి? జపమాల. ఆ జపమాల చెప్పాలి. ఆ తల్లి చేసిన వాగ్దానం ఏంటి? ఏ కుటుంబం అయితే కలిసిమెలిసి నా జపమాలను భక్తితో జపిస్తుందో ఆ కుటుంబం అన్ని వేళలా కలిసిమెలిసి జీవిస్తుంది. అన్ని వేళలా వాళ్ళు కలిసిమెలిసి ఉంటారంటే దాని అర్థం ఏంటంటే, జపమాల చెప్పుకుంటే మన కుటుంబాల్లోనే ఈరోజు కష్టాలు వస్తూ ఉన్నాయి, కలహాలు, మనస్పర్ధలు, స్వార్థం, ఈగో ఇవన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. రాగద్వేషాలు, ద్వేషభావాలు, అసూయ, ఈర్ష్య, ఇటువంటి గుణాలతో కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అంచేత మన కుటుంబాలు కలిసి ఉండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, దేవుని యందు బ్రతకాలి, భూలోక యాత్ర మంచిగా సాగాలి, పరలోకం వైపు మన జీవితాలు సాగాలి అన్నటువంటి మంచి భావాలు మనలో ఉండాలి అంటే ఆ తల్లి ప్రేరణ ప్రార్థన మనకు అవసరం. అంచేతనే ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఆ జపమాలను భక్తితో చెప్పడానికి, కుటుంబ పరంగా చెప్పడానికి సాయశక్తులా ప్రయత్నించాలి. ఇప్పుడు మా గురువులు ఉన్నారు, వీళ్ళందరికీ జపమాలంటే ఎంతో ఇష్టం. ఎంచేతంటే మరి తల్లి భక్తులు, మరి తల్లికి ప్రార్థన చేస్తుంటారు. జపమాలలో వాళ్ళు జేబుల్లో పెట్టుకుంటారు, ప్రయాణం చేసినప్పుడు కారులో పెట్టుకుంటారు, చేతికి రింగ్ రోజు అని ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చాయి, అవి కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఇది వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మీయ ఆధ్యాత్మిక బంధం. అదే మనం కూడా ఇటువంటి బంధంలో ఎదగాలి అన్నటువంటిది కూడా మనం నేర్చుకోవాలి. అప్పుడే ఎన్ని కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు, రోగాలు ఎన్ని వచ్చినా కూడా మనం కలిసి ఉంటాం. ఒక కుటుంబ సభ్యులుగా, ఒక తల్లి బిడ్డలుగా మన జీవితాలు ముందుకు సాగుతాయి. అటువంటి ఐక్యత, అటువంటి పటిష్టత ఆ మరియ తల్లి ఇస్తున్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక దీవెన. ఒక్కసారి గమనించండి ప్రియులారా విశ్వాసులారా, ఎన్ని కుటుంబాలు విడిపోయాయి. వాళ్ళ స్వార్థం కోసం కలహాలు, మనస్పర్ధలు, ఈర్ష్య వలన కొన్ని కొన్ని కుటుంబాలు చాలా వరకు అధోగతి పాలవుతున్నాయి.
అధోగతి పాలవుతున్నాయి. ఆ కుటుంబ జీవితం అంటే చాలా మంది కొంతమంది విసుగు వచ్చేస్తుంది, ఇదే నా జీవితం అన్నట్టుగా. అంచేత భగవంతుడు ఇచ్చినటువంటి భాగ్యాన్ని కాపాడుకోవాలి, ఆ విశ్వాసాన్ని మనం నిలబెట్టుకోవాలి, ఆత్మవరాలు పొందాలి. మరియ తల్లి కూడా కష్టాలు వచ్చాయి, దేవుడు ఎన్నుకున్నాడు, ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు. పవిత్రాత్మ భాగ్యాన్ని ఇస్తూ పవిత్రాత్మ ప్రభావం వలన నువ్వు గర్భం ధరిస్తున్నావు, లోకరక్షకుడు పుట్టబోతున్నాడు, ఆయన యేసు ప్రభు, యేసు అన్నటువంటి నామకరణం చేయండి అని చెప్తూ ముందుగానే అన్ని సూచనలు ఇచ్చాడు. ప్రభుని యొక్క పుట్టుక పాత నిబంధన గ్రంథంలో ఎన్నో సూచనల ద్వారా, సందేశాల ద్వారా, ప్రవక్తల ద్వారా అందించబడింది. అది క్రీస్తు ప్రభు యొక్క రాకడ ద్వారా పరిపూర్తి గావించబడింది. కాబట్టి ఆ క్రీస్తు ప్రభు యొక్క దీవెనలు మనలో ఉండాలి అంటే మరియ తల్లికి మనం మొరపెడితే ఆ మరియ తల్లి చెప్పే మాట ఏంటి? నా కొడుకు కుమారుడు యేసు ప్రభు చెప్పినట్లు చేయండి. మనం ప్రార్థన చేస్తాం. కానా పల్లిలో పెళ్లి జరిగినప్పుడు ఏమైంది? నా కుమారుడు ప్రభు చెప్పినట్లు చేయండి అని చెప్పి ఆ సేవకులకి ఆజ్ఞాపించింది. వెంటనే వాళ్ళు ఆజ్ఞానుసారంగా ఆ యొక్క నీటిని తీసుకొస్తే ద్రాక్షరసంగా మార్చాడు ప్రభు. ఇటువంటి అద్భుతాల వలన, సన్నివేశాల వలన మనమందరం నేర్చుకోవాల్సింది మరియ తల్లి మనం చెప్పే వాక్యం ఏమిటంటే, మీరు నా కుమారుడు చెప్పినట్లు జీవించండి, నడుచుకోండి. అదే ఆమె ఎప్పుడు చెప్తూ ఉంది. ప్రభు ఏం చెప్పాడు? నేను ఏ విధంగా మిమ్మల్ని ప్రేమించానో అదే విధంగా మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోండి. Praise the Lord, praise the Lord. అంచేత మన కుటుంబాల్లో ఏం ఉండాలి? ప్రేమ ఉండాలి, విశ్వాసం ఉండాలి, భక్తిభావం ఉండాలి. అందుకే ప్రభు అన్నాడు, మొట్టమొదటి నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి, మీకు నేను సమస్తాన్ని ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రభుతో ఉంటే ఆ ప్రభు మన భాగ్యాలు దయచేస్తాడు. ఆ విధంగా మన జీవితాలు ధన్యం చేసుకోవాలి, భగవంతుని యందు నడిపించుకోవాలి. కాబట్టి మరియ తల్లికి ప్రార్థన చేస్తూ ఆ తల్లి కోరినట్టుగా క్రీస్తు ప్రభు యొక్క అడుగు జాడల్లో నడవటానికి ఆ ప్రభు చెప్పినట్లు నేను ప్రేమ కోసమే వచ్చాను, ప్రేమ కోసమే పుట్టాను, ప్రేమ కోసమే మరణించాను, ప్రేమ కోసమే తిరిగి లేచాను. ఆ ప్రేమతో, జీవంతో, శాంతి సమాధానంతో మీరందరూ బ్రతకండి, జీవించండి అని చెప్పి దీవెనిస్తూ ఉన్నాడు. ప్రియులారా విశ్వాసులారా, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
అంచేతనే క్రీస్తు ప్రభు యొక్క పండుగ జనన పండుగ చేసుకున్నాం. జననం ఆయన మన హృదయాల్లో, మన జీవితాల్లో పుట్టకపోతే క్రిస్మస్ పండుగలు ఎన్ని చేసుకున్నా సున్నా, వ్యర్థం. అంచేత ఈ పండుగలు చేసుకుంటున్నాడు కారణం అది మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితం. శారీరకంగా తినడానికి తాగడానికి ఎంతో కష్టపడుతూ ఉన్నాం, నానా రకాలుగా యాతన పడుతూ ఉన్నాం. కానీ అదేవిధంగా మన ఆత్మ జీవితం ఉంది, ఆధ్యాత్మిక జీవితం ఉంది. ఆ ఆత్మ జీవితాన్ని కాపాడుకునేది మన బాధ్యత, దేవుని యొక్క దీవెన, పవిత్రాత్మ భాగ్యం అని చెప్పాలి. కాబట్టి అటువంటి ఆత్మ జీవితాలు మనం ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. దేవుని యందు మన జీవితాలు భద్రపరచుకోవాలి, నడుచుకోవాలి. అంచేతనే ప్రభువు చెప్తూ ఉన్నాడు, నేను ఏ విధంగా మిమ్మల్ని ప్రేమించానో అదేవిధంగా మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోండి. అందుకే ప్రభుని యొక్క జీవిత సారాంశం ఏంటంటే జీవించు, జీవింపు చేయి.
ప్రేమించు, ప్రేమింపబడు. ఆయన ప్రతి మాట కూడా ఎక్కడికో వెళ్ళండి, అక్కడ వెలుగుంది, ఇక్కడ సత్యం ఉంది, అక్కడ జీవం, అక్కడికి వెళ్ళండి అని చెప్పట్లేదు. నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం, నేనే పునరుత్థానం, నేనే లోకానికి వెలుగు అని నేనే నేనే అని ప్రభు చెప్తూ ఉంటే ఎక్కడికి పరిగెడతారు మీరు? ఎక్కడికి వెళ్ళాలి? అవసరం ఏంటి? అంచేత ఆ ప్రభువు చెంత ఉంటూ ఆ ప్రభువుతో కలిసి మన జీవితాలు సాగించుకుంటే తప్పనిసరిగా మరియ తల్లి కూడా ఆనందిస్తుంది. ఆ ప్రభువుకు సాక్షులుగా బ్రతకాలనే ఆ తల్లి కోరుకుంటుంది. ఆ తల్లి ఆ విధంగా మనల్ని నిత్యము సహాయ సహకారాలు అందించడానికి, దీవించడానికి రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది అని చెప్పాలి ప్రియులారా విశ్వాసులారా. కాబట్టి ఈరోజు ఈ పండుగలన్నీ చేసుకున్నాం. ఈరోజు సహాయ మాత పండుగ చేసుకుంటూ ఉన్నాం. చక్కటి వాతావరణం, అందరూ చక్కగా ఉన్నారు, నిండుగా ఉంది. మీ అందరినీ చూసి నేను చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మా ఎంఎస్ఎఫ్ఎస్ గురువులతో కలిసి ఈ పూజ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. పదే పదే అక్కడక్కడ చూస్తూ ఉన్నాను, ఎక్కడెక్కడ సంబరాలు ఉంటాయో వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళని చూసి నేను కూడా సంతోషిస్తూ ఉన్నాను. ఇటువంటి శుభ సమయంలో, ఆనంద సమయంలో మనందరం కూడా ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఎదగడానికి కూడా చాలా శక్తి, చాలా ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మన జీవితాలు సాగింపు చేసుకోవాలి. భగవంతుడు ఇచ్చిన భాగ్యం ఏంటంటే మనందరం కూడా ఆయన దత్త పుత్రులం, పుత్రికలం. ఇంకా ఎక్కడా కూడా ఏ మతంలో కూడా మనకి నేర్పించలేదు దేవుణ్ణి తండ్రి అని సంబోధించమని. కానీ మన క్రైస్తవ మతం, కథోలిక విశ్వాసం దేవుణ్ణి తండ్రి అని సంబోధించే భాగ్యానికి మనందరినీ కూడా దృఢపరిచింది, బలపరిచింది, అటువంటి భాగ్యాలు దయచేసింది. కాబట్టి ఆ దేవుణ్ణి మనం తండ్రి అని సంబోధిస్తున్నామంటే కారణం ఏంటి? మనందరం కూడా ఒక తల్లి బిడ్డలుగా, ఒక సంఘ సభ్యులుగా మన జీవితాల్లో ముందుకు సాగాలి పిల్లల విశ్వాసులారా. అటువంటి మనస్తత్వంతో, ఆధారపడి బ్రతికేటువంటి మనస్తత్వంతో దేవుని చెంతకు రావాలి. ఈ దత్తత భాగ్యాన్ని ప్రభు దేవుడి నుండి సంపాదించి మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక ఆస్తి అని చెప్పాలి. ఆ ఆస్తిని మనం పోగొట్టుకుంటే ఎన్ని ఆస్తులున్నా సున్నా అన్నట్టు చెప్పాలి. కాబట్టి ఈ ఆధ్యాత్మిక ఆస్తి, దత్తత భాగ్యం, దత్తత పుత్రులుగా పుత్రికలుగా మనందరినీ దేవుడు దీవించాడు. దాన్ని కాపాడుకోవాలి, సంరక్షించుకోవాలి, నడుచుకోవాలి. ఆ భాగ్యంలో మన జీవితాలు సుఖప్రదం చేసుకోవాలి. ప్రభు యొక్క ప్రేమ సేవలకు సాక్షులుగా బ్రతకాలి. ప్రియులారా విశ్వాసులారా, ఆధారపడి బ్రతికే మనస్తత్వం. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అంటారు పెద్దలు. అంటే అర్థం ఏంటి? మనం పెద్దవాళ్ళం, కొంతమందికి 60 70 వయసు రావచ్చు, 50 40, ఈ చిన్నారులు 5 6 7 10 15 కదా, వేరు వేరు వయసులు ఉంటాయి. చప్పట్లు కొట్టిన అందరూ చిన్నారులు చూడండి ఎంతగా చక్కగా సిద్ధపడ్డారు. They are looking like angels. Sisters are prepared so well.
గుడ్. మీరందరూ కూడా ఏంజల్స్ లాగా కనిపిస్తున్నారు. ఈ విధంగా మనం చేసుకుంటూ ఉన్నాం. కానీ మనం ఏ వయసులో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ గతిలో ఉన్నా, ఏ అంతస్తులో ఉన్నా, ఎత్తుగా ఉన్నా, లావుగా ఉన్నా, సన్నంగా ఉన్నా, ప్రియులారా విశ్వాసులారా, ఏ వయసులో ఉన్నా దేవుడి మీద ఆధారపడి బ్రతికేటువంటి మనస్తత్వం కలిగి ఉన్ననాడే దేవుడు మనల్ని నిండుగా దండిగా దీవిస్తాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మీరు కెనడా దేశం గురించి విన్నారా? మా మిషనరీస్ ఎంఎస్ఎంఎస్ వారు కూడా కొంతమంది కెనడా దేశంలో పనిచేస్తున్నారు. ఈ కెనడా దేశంలో ఏంటంటే నయగిరి అనేటువంటి జలపాతాలు ఉన్నాయి. ఈ నయగిరి జలపాతాలు అటు ఇటు పెద్ద కొండలు ఉన్నాయట, పెద్ద ఎత్తైన కొండలు. అయితే ఒకడు అక్కడ జనాలు వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. అయితే అవన్నీ చూస్తూ ఉండగా ఒకడు ముందుకు వచ్చి ఆ కొండ నుంచి ఇంకా వేరే కొండకి తాడు కట్టాడు. తాడు కట్టి అందరినీ ఉద్దేశించి అంటున్నాడు, నేను ఈ తాడు మీద నడుస్తాను, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, మీరందరూ నమ్ముతున్నారా అని అడిగాడు. ఎవరు నమ్మలేదు, మీలాగే కామ్గా ఉన్నారు. జనాలు అడుగుతుంటే ఎవరు నమ్మలేదు. కానీ నడిచాడు అనుకుందాం, పడ్డాడు అనుకోండి, అడ్రస్ లేకుండా పోతాడు, ఇంకా ఆచూకీ లేకుండా పోతాడు. అయితే ప్రజలందరినీ అడుగుతున్నాడు, నేను నడుస్తాను. అప్పుడు అందరూ చూశారు, ఓకే అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తున్నారు. నడిచాడు, అటు నుంచి ఇటు వెళ్ళాడు, ఇటు నుంచి అటు వెళ్ళాడు. అందరూ చూస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు, చూస్తూ సంతోషిస్తున్నారు. మళ్ళీ అడిగాడు, ఇప్పుడైనా నమ్ముతున్నారా మీరు? ఏమంటారు అప్పుడు? చూపించిన తర్వాత కూడా నమ్మరా? నమ్ముతారా నమ్మరా? నమ్ముతారు కదా. అలాగే అందరూ కూడా సంతోషించారు, ఆనందించారు, చూశారు, నమ్మాం అన్నట్టుగా, మళ్ళీ ఏదో భయం లోపల, నమ్మాంలే అన్నట్టుగా ఉన్నారు. అయితే మీరు నమ్మారు కదా, చాలామంది చూశారు కదా, మీలో ఒక్కడు రండి, ఒక్కడు వస్తే భుజాల మీద ఎక్కించుకొని నేను నడుస్తాను, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నడుస్తాను, సురక్షితంగా మళ్ళీ మీకు ఏ హాని జరగకుండా కిందకి తీసుకొస్తాను అన్నాడు. ఎవరైనా వెళ్ళారా? చూడండి, అంతే. ప్రభు మన కోసం వచ్చాడు, మన కోసం పుట్టాడు. సందేశాలు విన్నాం, పండగలు చేసుకున్నాం, పబ్బాలు అన్నీ చేసుకున్నాం. కానీ ఆ ప్రభువుతో కలిసి జీవించాలి, ఆధారపడి బ్రతకాలి. ఆ ప్రభు రమ్మంటున్నాడు, భారము చే అలసి సొలసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది, నేను వినమ్రుడను హృదయశీలుడను, నా నుండి నేర్చుకోండి, జీవించండి, జీవింపు చేయండి, ప్రేమించండి, ప్రేమింపబడండి అని ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. అయితే ఈ మనిషి అడిగినప్పుడు మీరు చూశారు, నమ్మారు, ఇప్పుడైనా ఒక్కరన్నా రండి, నేను భుజాల మీద ఎక్కించుకొని సురక్షితంగా తీసుకొస్తానంటే ఎవరు రావట్లేదు.
ఎందుకు? భయం, భయం. అందుకే ప్రభువు చాలాసార్లు చెప్తూ ఉన్నాడు, ఒక మాట చెప్తున్నాడు, నేను మీతో లోకాంత్యం వరకు ఉంటానని ఒక మాట చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నేనుండగా అండగా ఎందుకు మీకు దిగులు దండగా. అవునా? నేనుండగా అండగా. అంచేత ఆ ప్రభుని యందు మన జీవితాలు భద్రపరచుకోవాలి. అయితే ఏమైంది? ఎవరు రాలేదు. ఎవరు రాకపోతే ఆ చిన్న అబ్బాయి వచ్చాడు. చిన్న అబ్బాయికి నేను వస్తానన్నాడు. వాడిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి మాకు ధైర్యం చాలలేదు, వీడు వస్తున్నాడు ముందుకి, చిన్న అబ్బాయి ఇంకా భవిష్యత్తు ఉన్నాడు, కింద పడితే పోతాడు అని వాళ్ళలో భయం, ప్రజల్లో భయం. కానీ ఆ చిన్న అబ్బాయికి ఎలాంటి భయం లేదు. వచ్చాడు, భుజాల మీద కూర్చున్నాడు. ఆ మనిషి ఎక్కించుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరిగి సురక్షితంగా కిందకి తీసుకొచ్చాడు. Praise the Lord, praise the Lord. అప్పుడు అందరూ చూసి చాలా సంతోషించి గట్టిగా చప్పట్లు కొట్టారు. కథ విన్నందుకన్నా చప్పట్లు కొట్టండి, నేను ఎక్కించుకోలేదు భుజాల మీద, కానీ ఈ కథ విన్నందుకు. అంచేత ప్రియులారా, విశ్వాసులారా, ఇక్కడ ఉన్నటువంటి భావం చూడండి. ఆ చిన్న బాలుని అడుగుతున్నారు అందరూ, నీకెక్కడి నుంచి వచ్చి ధైర్యం? మేము చూసాం, సంతోషించాం, కానీ ఆయన మీద కూర్చొని వెళ్ళడానికి మాత్రం మేము సాహసించలేదు, అధైర్యం పడ్డాం, మాలో అవిశ్వాసం, అపనమ్మకం ఇవన్నీ వచ్చాయి. నువ్వెలాగా అంటే, నా భుజాల మీద మోసింది ఆయన ఎవరో కాదు, నా తండ్రి అన్నాడు, మా నాయన. Praise the Lord, praise the Lord. అంచేత అటువంటి మనస్తత్వం భగవంతుడు మన తండ్రి అంటున్నాం, అబ్బా అంటున్నాం, దత్తత భాగ్యాన్ని పొందాం, దత్తత పుత్రులుగా పుత్రులుగా మన జీవితాలు సాగిస్తున్నాం అంటే ఆయన మీద ఆధారపడి నమ్మకంతో విశ్వాసంతో బ్రతికితే తప్పకుండా ఆయన ఏ స్థితిలో ఉన్నా, ఏ గతిలో ఉన్నా, ఎన్ని కష్టాలు, జబ్బులు, రోగాలు, మనస్పర్ధలు, కలహాలు వచ్చినా మనల్ని తన భుజాల మీద మోస్తూ సురక్షితంగా అటు నుంచి ఇటు తిప్పి మన జీవితాలు సంరక్షిస్తాడు, రక్షిస్తాడు. Praise the Lord, praise the Lord. అటువంటి విశ్వాసం కోరుకోవాలి, అటువంటి విశ్వాసం మనలో ఉండాలి, ఆత్మబంధంలో ఎదగాలి ప్రియులారా, విశ్వాసులారా. మరి దత్తత భాగ్యం, ఇదే విషయాన్ని లూకా సువార్తలో కూడా మనం విన్నాం. లూకా సువార్తలో చూడండి, ఆ కలయిక, ఎవరి కలయిక? ఎలిజబెత్ అమ్మ, మరియమ్మ ఇద్దరు భగవంతుని యొక్క దీవెన పొందారు. అవునా? గర్భం ధరించారు. గర్భం లేనటువంటి స్త్రీలు ఎన్ని కష్టాలు పడతారో దేవుడికి తెలియాలి కదా. ఎన్ని నోములు చేస్తారు, ఎన్ని పూజలు చేస్తారు, ఎన్ని వ్రతాలు చేస్తారు. నాకు గర్భఫలం ఇయ్యయ్యా దేవుడు అని మొక్కుకుంటారు. లేని వాళ్ళకి తెలుస్తుంది ఈ బాధ, ఉన్న వాళ్ళకి బాగానే ఉంటారు. అయితే ఇక్కడ చెప్పవలసిన మాట ఏంటంటే, వీరిద్దరూ దేవుని యొక్క భాగ్యాన్ని పొందినటువంటి భక్తులు, భక్తిపరురాలు, దేవుని జీవించినటువంటి స్త్రీలు. అంచేతనే మంగళవార్త పలికినప్పుడు అనుగ్రహ పరిపూర్ణురాల, స్త్రీలందరిలో నీవు ధన్యురాలు అన్నటువంటి ఆ వార్త మరియ తల్లికి అందింది.
ఆ స్త్రీ వలన, మరియ తల్లి వలన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి, ఈరోజు ఇబ్రహీంపట్నం విచారణలో ఉన్నటువంటి స్త్రీలందరూ ధన్యులు అని చెప్పాలి. ఎందుకు? మరియ తల్లి నమ్ముకున్న బిడ్డలం కాబట్టి. మరియ తల్లి నమ్ముకున్న బిడ్డలం. ఆ తల్లి మనతో ఉంటుంది. ఆమె పొందిన అనుగ్రహాలు, ఆమె పొందిన దీవెనలు ఆమెతో ఉంచుకోవట్లేదు, మనందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అంచేత మనం ఆ తల్లితో ముడిపడి జీవించాలి. వీళ్ళిద్దరు ఎప్పుడైతే కలుసుకున్నారో ఆయన యొక్క ఆత్మానుభూతి. అందుకే దేవుని తల్లి నా దగ్గరికి రావడం ఏంటి అని పలుకుతూ ఎలిజబెత్ అమ్మ స్వాగతం చెప్తుంటే ఆమె గర్భంలో ఉన్నటువంటి బిడ్డ గంతులు వేస్తుంది అన్నటువంటి మాటలు మనం లూకా సువార్తలో చక్కగా వివరించారు. అంటే దీనివలన భక్తులు కలుసుకుంటే ఆ విధంగా ఉంటుంది. మనుషులు, మంచి మనసున్న మనుషులు కలుసుకుంటే అటువంటి అనుభూతి పొందుతాం. ఈ విధంగా ఈ కలయికలో వాళ్ళు పొందినటువంటి ఆనందం, ఈ కలయికలో వాళ్ళు పొందినటువంటి ఆ దీవెనలు పంచుకున్నారు ఒకరికొకరు. ఈ విధంగా స్త్రీలు దేవుని యందు బ్రతకాలి. ఎందుచేతనంటే మరియ తల్లికి ఇవ్వబడినటువంటి అనుగ్రహాలన్నీ కూడా మీకు ఇవ్వబడ్డాయి. ఆ మరియ తల్లే మన జీవితాలకు ఆదర్శవంతురాలు, మార్గదర్శకురాలు. మన విశ్వాస జీవితం, ఈ భూలోక యాత్ర, వీటన్నిటికీ కూడా ఆ తల్లి దీవెనలు, ఆదర్శాన్ని మనం పొందాలి. ఆ విధంగా మన జీవితాలు సాగింప చేసుకోవడానికి సాయశక్తుల ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, విశ్వాసులారా, మరి మరియ తల్లి ఇచ్చినటువంటి ఆదర్శాన్ని, ఆ దీవెనలను పొందడానికి ఆ తల్లితో ప్రత్యేకమైన బంధాన్ని ఏర్పరచుకొని జీవించడానికి ప్రయాసపడదాం. అందులో గాను ప్రార్థన చేసుకుందాం. మరి ముఖ్యంగా చిన్నారులు ఈరోజు భద్రమైన అభ్యంగం తీస్తున్నారు, భద్రమైన అభ్యాసం సిద్ధపడ్డారు, అన్నీ నేర్చుకున్నారని భావిస్తున్నాను. అన్నీ వాళ్ళు నేర్చుకున్నారా? ప్రశ్నలు అడగమంటారా? అడగొద్దా? చూసారు, అన్నీ నేర్చుకున్నా ప్రశ్నలు అడగొద్దు అంటున్నారు, మానేస్తాం. కానీ కాదు, మీరు అందరూ నేర్చుకున్న ధైర్యంగా చెప్తే అడగను, లేదు అంటే మాత్రం అడగాలి. ఎన్ని ఉన్నాయి వరాలు? ఎన్ని పవిత్రాత్మ వరాలు? ఎన్ని? 7నా? నేను 8 నేర్చుకున్నా. మా ఎంఎస్ఎఫ్ఎస్ గురువులు అందరూ 8 అంటారు, అవునా కదా? ఎస్ఏ 8 is not 7 కదా. కానీ ఇది ఎంఎస్ఎఫ్ఎస్ చేసిన విచారణ. ఎంఎస్ఎఫ్ఎస్ గురువు పనిచేస్తున్నారు, వాళ్ళు చెప్పే ఉంటారు, అన్నీ చెప్పే ఉంటాడు. ఇంకొకటి ఉందని, అదేంటంటే విద్య, education, knowledge. Knowledge is the 8th sacrament. చూడండి, ఈ సాక్రమెంట్స్ అన్నీ మనం నేర్చుకుంటున్నాం కదా. ఈ పవిత్రాత్మ భాగ్యాలు, దివ్య సంస్కారాలు 7. ఈ పవిత్రాత్మ భాగ్యంలో కూడా మనం ఈ దివ్య సంస్కారంలో ఉన్నటువంటి ఆ యొక్క నిగూఢ అర్థాన్ని, ఈ వరాలు, భాగ్యాలు, మరి దివ్య సంస్కారాలు ఉన్నటువంటి ఆ నిగూఢ అర్థాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే ఇలా విశ్వాసులారా, మనం కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ నాలెడ్జ్ని పెంచుకోవాలి. ఈ రోజుల్లో మనుషులు బాగా ఎదుగుతున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చేస్తుందట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఇంక నువ్వు పని చేయక్కర్లేదు, అక్కడ కూర్చొని తిని పడుకుంటే చాలు, అన్నీ జరిగిపోతాయి. ఈ విధంగా మనుషులు మారిపోతున్నారు. అభివృద్ధి అంటే ఇది అభివృద్ధి. చివరికి ఎక్కడికి పోతున్నా మనకే తెలియదు ఈ అభివృద్ధితో. ఏది ఏమైనా ఫ్రాన్సిస్ డిసేల్ చెప్పే సాక్రమెంట్ ఏంటంటే ఇంకోటి ఉంది, 8 నాలెడ్జ్. ఈ నాలెడ్జ్ ఉంటేనే ఆ సాక్రమెంట్స్లో ఉన్న భావాలు తెలుసుకుంటాం, అదొకటి. రెండవది ఈ వరాల్లో ఉన్న భాగ్యం. అన్ని వరాలు ఉండి పవిత్రాత్మ భాగ్యం లేకపోతే, ఈ వరాలు సప్త వరాలు లేకపోతే మళ్ళీ చాలా ఇబ్బంది కలుగుతుంది కదా. చూడండి, విజ్ఞానం, ధైర్యం, ప్రేమ, మరి భయం, దైవభక్తి, దైవ భయం, ఇవన్నీ మనిషికి ఉండాలి. పాపభీతి, ఇవన్నీ ఉన్నప్పుడే మనకున్నటువంటి భాగ్యాలు మనం ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో నేర్చుకుంటాం. మంచి చెడు అనేటువంటి వ్యత్యాసాన్ని గ్రహిస్తాం. ఆ విధంగా దేవుని యొక్క దీవెనకు మనం నోచుకుంటాం. కాబట్టి అటువంటి విజ్ఞానం, సుజ్ఞానం ఇవ్వమని, దైవ భయం, పాపభీతి ఇవ్వమని, ప్రేమతో మన జీవితాలు సాగింపు చేసుకునే భాగ్యం దయచేయమని ప్రభువుకు మొరపెట్టుకుందాం. ఈరోజు ఈ చిన్నారుల కోసమే కాదు, మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. ఆ పవిత్రాత్మ భాగ్యాలు మనందరికీ అవసరం. పవిత్రాత్మ భాగ్యాలు మనందరికీ అవసరం. ఆ భాగ్యాలు ఉంటేనే భాగ్యవంతులుగా, ప్రభువుకు సాక్షులుగా బ్రతికేటువంటి భాగ్యానికి నోచుకుంటాం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మరోసారి చిన్నారులందరికీ కూడా దీవెనలు. ఆ పవిత్రాత్మ అభ్యంగం ఇప్పుడు జరగబోతుంది. ఇది జరుగుతున్నప్పుడు పవిత్రాత్మ గీతాన్ని పాడుతూ ఉండండి. మరి ఈ విధంగా వాళ్ళ కోసమే కాదు, అందరి కోసం ప్రార్థన చేసుకొని ఈ భాగ్యాలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ దేవుడికి మొరపెట్టుకుందాం. మరోసారి మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు. దేవుని యొక్క దీవెన ఎప్పుడు ఉండును గాక. ఆ మరి తల్లి దీవెన కూడా మనతో ఎప్పుడు ఉంటూ మన జీవితాలు సాగింపు చేయును గాక. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Amen.